Daaku Maharaj exclusive review, Balayya ఫ్యాన్స్కు double treat. Nandamuri Balakrishna sixty plus ఏజ్లో దూకుడు మీదున్నారు. అంతేకాదు, నట వారసుడిగా అడుగుపెట్టి గతేడాది హీరోగా యాభై ఏళ్లు పూర్తి చేసుకున్నారు. ఇక ఈ నేపథ్యంలో రాబోతున్న daaku maharaj సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అప్పుడెప్పుడో బాలయ్య సంగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో తెరకెక్కిన ఆదిత్య త్రీ సిక్స్ నైన్లో ఓ సన్నివేశంలో శ్రీకృష్ణ దేవరాయలు డాకు వేషంలో ఉరిశిక్ష వేసిన కృష్ణకుమార్ను కాపాడే సన్నివేశం ఉంటుంది. ఆ డాకు గెటప్ను బేస్ చేసుకుని దర్శకుడు బాబీ daaku maharaj ఈ సినిమాను తెరకెక్కించినట్టు తాజాగా అన్స్టాపబుల్ షోలో వెల్లడించారు. మొత్తంగా daaku maharaj టైటిల్తోనే ఈ సినిమాపై పాజిటివ్ వైబ్రేట్స్ క్రియేట్ చేశాడు బాబీ. ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్ ఈ సినిమాపై అంచనాలు నెలకొన్నాయి. ఈ కథ వెలుగులు పంచే దేవుళ్ళది కాదు, చీకట్లను శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసులను ఆడించే రావణుడిది కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఓ రాజుది అంటూ డాకు మహారాజ్పై అంచనాలు పీక్స్లో ఉన్నాయి. తాజాగా daaku maharaj సినిమా సెన్సార్ పూర్తి చేసుకుంది. ఈ సినిమాకు సెన్సార్ వాళ్ళు you by A certificate జారీ చేశారు. ఈ సందర్భంగా సెన్సార్ సభ్యులు చెప్పిన ఇన్సైడ్ టాక్ ప్రకారం ఈ సినిమా మాస్ ప్రేక్షకులను విందు భోజనం లాంటిదని చెప్పుకొచ్చారు. సినిమాలో Balayya introduction scene, interval bang, flash back episode, climax అన్ని సంక్రాంతికి అభిమానులకు విందు భోజనం అని చెబుతున్నారు. ఇంటర్వెల్ తర్వాత daaku maharaj ఎపిసోడ్ హైలైట్ అని చెప్పారు. అప్పట్లో అప్పట్లో సమరసింహారెడ్డి, నరసింహనాయుడు తర్వాత బాలయ్య కెరీర్లో daaku maharaj flash back episode కొన్నేళ్ల పాటు గుర్తుండిపోవడం గ్యారంటీ అంటున్నారు. ఇందులో బాలయ్య కామెడీ కూడా పండిందని చెబుతున్నారు. మరోవైపు బాబీ డియోల్తో బాలయ్య యాక్షన్ సీన్స్తో రాజస్థాన్, మధ్యప్రదేశ్, చంబల్ ప్రాంతాల్లో ఈ సినిమాను పిక్చరైజ్ చేశారు. ఇక దీంతో పాటు పాపతో సెంటిమెంట్ సన్నివేశాలు, హీరోయిన్తో ఐటమ్ సాంగ్ వంటివి హైలైట్గా నిలుస్తున్నాయన్నారు. బాలయ్య తెలుగులో సీనియర్ టాప్ స్టార్స్లో ఈ రేంజ్లో హ్యాట్రిక్ హిట్స్ అందుకుని జోరు మీద ఉన్నాడు. అది కూడా సిక్స్టీ ప్లస్ ఏజ్లో టాప్ గేర్లో దూసుకుపోతున్నారు. వరుసగా మూడు సార్లు వంద కోట్ల గ్రాస్ అందుకున్న సీనియర్ హీరోగా రికార్డు క్రియేట్ చేశారు. మరి daaku maharaj చిత్రంతో బాలయ్య డబుల్ హ్యాట్రిక్ కంటిన్యూ చేయడం పక్కా అని చెప్తున్నారు సెన్సార్ వారు. మరి ఈ సినిమా గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.